అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే అర్థం తెలిసి వస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. ఈరోజు మీరు వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుని సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మర్రి చెట్టు మీద పాలు పోయండి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు. మీ నుదుటి పైన మీరు చెట్టు దగ్గర ఉన్నటువంటి తడి నేల యొక్క మట్టిని వర్తించుకోండి. ఇలా చేయటం వల్ల తగిన విశ్రాంతిని తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. ఇక అలసట వలన కొంత నిరాశవాదంలో ఉంటారు. ఈరోజు కుటుంబంలో చిన్నవారితో మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని వారితో మాట్లాడడం ద్వారా గడపడానికి ఇష్టపడతారు. ఇదిలాగా కొనసాగితే ఎటువంటి పరిస్థితి అయినా సరే మీ అధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు కూడా సంభవిస్తాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ఏ పని మొదలు పెట్టినా కూడా మధ్యలో వదిలేయకుండా పూర్తి చేసేటటువంటి అలవాటు చేసుకోండి. వృత్తి ఉద్యోగాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ స్నేహితుల నుండి కూడా మద్దతు పొందుతారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. వ్యాపారాలు స్వల్పంగా లాభాలను ఇస్తాయి. ఆరోగ్యం సజావుగా సాగిపోతుంది. ఆస్తి సంబంధమైన వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు విస్తరణను వాయిదా వేస్తారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఉత్సాహంగా గడుపుతారు. ఇంటి నిర్మాణాల్లో అవాంతరాలుంటాయి. బంధువులతో విభేదాలుంటాయి. ఉద్యోగులకు విధుల భారమై చికాకులు అనేవి పెరుగుతాయి. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులకు ఆహ్వానాలు అందుతాయి. మీ పనిపై దృష్టి పెట్టాలి. సహకారం ఉంటుంది. ఇతరుల వ్యక్తిగత వ్యవహారాల్లో చిక్కుకోవడం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. మీకోసం ఈ రోజు మంచి విషయాలు జరుగుతాయి. మంచి ప్రయత్నాలు కూడా ఉంటాయి. అయితే కొంతమంది ప్రయత్నాల్లో మీకు తప్పు అనేటటువంటి దిశలో మీకు కొనసాగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీరు ఇతరుల మాటలో రాకూడదు. మీ మనసుకు నచ్చిందే మీరు చేయాల్సి ఉంటుంది. తర్వాత లేకపోతే చింతించాల్సి వస్తుంది. కుటుంబ వ్యక్తుల సలహా మీకు తగిన మార్గాన్ని చూపుతుంది. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ అయితే పుదీనా. పరిహారంలో చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరి ఓం నమో వెంకటేశాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ దోషాలు పరిహారం అవుతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.